పూర్వము దుర్గముడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉండేటువంటి వాడు. ఈ రాక్షసుడు బ్రహ్మదేవుని గురించి తపస్సు చేసి ఒక వరమును కోరుతాడనమాట. సాధారణంగా దేవత ఈ రాక్షసులందరూ కూడా దేవతలపైన విజయమును సాధించడం కోసము, వేదాలను నాశనం చేయడం కోసము ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ దుర్గముడు అనేటువంటి రాక్షసుడు బ్రహ్మదేవుని గురించి తపస్సు చేసి బ్రహ్మ అనుగ్రహమును పొందిన తర్వాత ఈ ప్రాంతంలో అంటే ఈ భూమండలం మీద ఉన్నటువంటి బ్రాహ్మణులకు అందరికీ కూడా వేద మంత్రములు మర్చిపోయేట్టుగా వరాన్నివ్వు అంటాడు.
హ్మ్.
చాలా విచిత్రం.
ఓ.
ఎందుకు ఇట్లా కోరుకుంటాడు అనంటే వేదంలోనే సమస్తమైనటువంటి విజ్ఞానము, వేదం ద్వారానే దేవతలను ఆరాధించేటువంటి యజ్ఞ యాగాది క్రతువులన్నీ కూడా వేదాల్లో ఉంటాయి.
అవును.
అందుకే మనకు తక్షశిల, కాశీ బనారసి యూనివర్సిటీ వీటన్నిటినీ కూడా అందులో ఉన్నటువంటి యజ్ఞ గ్రంథాలు, ఈ వేద గ్రంథాలన్నింటినీ కూడా బ్రిటిష్ లాంటి వారు తగలబెట్టేశారు.
హ్మ్. తగలబెట్టేసి.
అంటే వేదాలను నాశనం చేస్తే సంస్కృతి నాశనం అవుతుంది అనేటువంటిది అనమాట.
హ్మ్.
రాక్షసులు ఎప్పటి నుంచో చేసేటువంటి వారు మొన్నటి వరకు మనం చూసాం.